ఎందుకంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అన్నట్టు తెలంగాణ రాజకీయాలు కానీ దాంతోపాటు జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా మనం పూర్తిగా కూడా చర్చించబోతున్నాం. నేను చెప్పేది ఒకటే, YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఒక ప్రధానమైన అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మారాల్సిన అవసరం ఉంటుంది. ఇది మీరందరూ చూసిర్రో లేదో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత, అంటే 2014 నుంచి 2018 వరకు, ఆ తర్వాత రెండు పర్యాయాలు పూర్తి స్థాయిలో అధికారంలో ఉన్నప్పుడు విపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ, దానికి అధ్యక్షుడైన revanth reddy గారు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్, ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా గబ్బు గబ్బు లేపిల్లు. ఏమని గబ్బు లేపిల్లు? రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజల సొమ్ము మొత్తం కూడా నీటిపాలైపోతుంది, లేదా రాళ్ల సొమ్ము రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ కూడా గట్లనే వ్యవహరిస్తుండు, వృధా ఖర్చు చేస్తున్నాడు, కోట్ల రూపాయలు లక్షల రూపాయలు అప్పులు చేస్తున్నారు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్పారు. అయితే ఇప్పుడు నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఈరోజు రేవంత్ ప్రభుత్వం వృధా ఖర్చు చేయట్లేదా? రేవంత్ ప్రభుత్వం వృధా ఖర్చు చేయకుండా ఉండిపోయిందా? రేవంత్ ప్రభుత్వం వృధా ఖర్చు చేస్తూ ఉంటే ఎందుకు అడ్డుకట్ట వేయలేకపోతున్నాడు? ఆనాడు వృధా ఖర్చు అని చెప్పి అంతకుమించి వృధా ఖర్చు చేస్తూ ఉంటే ఈనాడు ఈ తెలంగాణ సమాజంలో మేధావులు అని చెప్పే ఒక వర్గం ఆచూకీ ఎక్కడా అని అడుగుతున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఎస్, నేను చెప్పేది వాస్తవం. ఒక రూపాయో మన భాషలో చెప్పాలంటే పైసానో అనా పైసానో, లేకపోతే రూపాయో 2 రూపాయలు 10 రూపాయలు 1000 రూపాయలు 1,00,000 రూపాయలు కాదు, కోట్ల రూపాయలు వృధా అవుతా ఉంటే, తెలంగాణ సంపద అంతా వృధా అవుతా ఉంటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఎస్, అక్షరాల నిజం. ఆనాడు వృధా ఖర్చు అయినప్పుడు నేడు ఎందుకు వృధా ఖర్చు కాదు? నాడు వృధా ఖర్చు అని చెప్పిన నేతలే కదా ఈరోజు అధికారంలో ఉంది. నాడు ప్రచారం చేసిన నేతలే కదా నేడు అధికారంలో ఉంది. ఒక్కసారి ఇది చూడుర్రి, ప్రచారానికే 133 కోట్ల రూపాయలు వెచ్చిలు. ప్రజాధనం వృధా చేస్తున్న రేవంత్ ప్రభుత్వం, అభివృద్ధి కోసం నిధులు లేవని ప్రచారానికి కోట్లు, ఆర్టీఐలో బహిర్గతమైన భారీ ఖర్చు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఉద్యోగులు ప్రజలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. నేనేమని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో కూడా మేము ఇక్కడేదో బంగారు బిందెలు లేదా లంకె బిందెలు ఉండే అని అనుకుని వచ్చినాం, కానీ ఇక్కడ తీరా చూస్తే లంకె బిందెలు కాదు, మొత్తం కుండలే ఉన్నాయి అని చెప్పిండు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy. మరి ఆ మాట మీద చెప్పినప్పుడు ఆచితూచి ఎంత ఆర్థిక క్రమశిక్షణతోనే ఉండాలి. మరి ఇదేంటి అని అడుగుతున్నది తెలంగాణ ప్రాంత ప్రజానికం. ఏంది 133 కోట్ల రూపాయలు రాష్ట్రంలో రేవంత్ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని తుంచే విధంగా ప్రవర్తిస్తుందనే ఆరోపణలు గట్టిగానే వినబడుతున్నాయి. ఎన్నికల ముందు హామీలు అమలు చేసేందుకు నిధులు లేవని చెప్తున్న ఈ ప్రభుత్వం ఇప్పుడు మాత్రం ప్రజాధనాన్ని కోట్ల రూపాయలుగా ప్రచారాలకే వినియోగించడంలో ప్రజలలో ఆగ్రహానికి రేపుతుంది. ఎలక్ట్రానిక్ మీడియా, హోల్డింగ్లు, మెట్రో పిల్లర్లు, బస్సు షెల్టర్లపై ప్రకటనలు కలపకుండానే జనవరి 31 వరకు 133,03,25,741 రూపాయలు ఖర్చు చేసినట్లుగా ప్రభుత్వం వెల్లడించింది. ఇది రాజేంద్ర పల్నాటి వేసిన ఆర్టీఐ దరఖాస్తు ద్వారా వివరాలు వచ్చిన పరిస్థితి. ఒకసారికి ఇక్కడ చూడండి, ఏంది అంటే మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కీలకంగా ఇక్కడ చూడుర్రి. ఏంటి అంటే ఇది ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ తెలవాలి. ఎలక్ట్రానిక్ మీడియా మీరు చెప్తారు కదా, నిన్న కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చుంటారు, వాళ్ళని చూస్తే ఒళ్ళు మండుతుంది అంటే, ఇదే సీనియర్ జర్నలిస్టు కాళ్ళ మీద కాళ్ళు కాదు రెండు కాళ్ళు వేసుకొని కూడా మాట్లాడిన సందర్భాలున్నాయి. కానీ అది పక్కన పెడదాం. తర్వాత హోల్డింగ్లు, మనం ఏదైనా సిటీలో సంబంధించి పెద్ద పెద్ద హోల్డింగ్లు కనబడతాయి కదా బిల్డింగ్ల మీద ఆడాయిడ ఆ హోల్డింగ్లు. దాంతోపాటు మనం నిత్యం ప్రయాణం చేసే మెట్రో పిల్లర్లకు ఉండే యాడ్స్ కనబడతాయి. మనం ప్రయాణించే ఆర్టీసీ బస్సు షెల్టర్ల కాడ ప్రకటనలు కలుపుతాయి. ఈ నాలుగు కలపకుండానే, అంటే ఈ ప్రకటనలు కాకుండానే జనవరి 31వ తేదీ వరకు, అంటే జనవరి 31వ తేదీ వరకు 133,03,25,741 రూపాయి ఖర్చు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వృధా ఖర్చు చేస్తూ ఉంటే ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? వృధా ఖర్చు జరుగుతుంటే ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? దీని మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఒకసారి తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. మరి దీని మీద ఏం సమాధానం చెప్తారండి? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరం అడుగుదాం. ఆనాడు విపక్షంలో ఉన్నప్పుడు, ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన కాంగ్రెస్కు సంబంధించిన నేతలందరూ వృధా ఖర్చు అవుతుంది, వృధా ఖర్చు అవుతుంది, వృధా ఖర్చు అవుతుంది అని చెప్పారు. మరి ఈరోజు వృధా ఖర్చు అవుతలేదా అనే విషయాన్ని ఎందుకు తెలంగాణ సమాజానికి చెప్పలేకపోతున్నారు? ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు ఇవి, వీటి గురించి ఎందుకు చెప్పలేకపోతున్నారని ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. సో పూర్తిగా కూడా నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాటుగా మార్పు అనే పేరుతో ఏ విధంగానైతే ప్రజలకు టోపీ పెట్టిందో ఆ మార్పు రాజకీయ నాయకులలో వచ్చింది తప్ప పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలలో రాలే. సో మన ప్రభుత్వానికి సంబంధించి అక్షరాల కూడా కేవలం ప్రచారానికి, అందులో మరీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ, హోల్డింగ్లు కానీ, మెట్రో పిల్లర్లు కానీ, బస్సు షెల్టర్లు, ఈ ప్రధానమైన నాలుగు యాడ్స్ ఈ ప్రధానమైన 4 యాడ్స్ లేకుండానే 133 కోట్లు అయిందంటే ఇవన్నీ కలిపితే దాదాపుగా ఒక 1000 కోట్లు అయిందా, ఎంత అయింది అనేది ఇది రాష్ట్ర ప్రభుత్వం చెప్తేనే తెలుస్తుంది అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది. సో ప్రచారం కోసం మన revanth reddy గారు పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టింది అంటే రేవంత్ వ్యక్తిగతంగా కాదు, రేవంత్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 133 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టింది అనే విషయాన్ని ఒకసారి తెలంగాణ